అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాల్లో, ఇక మరికొన్ని జిల్లాల్లో చూసుకుంటే భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఇప్పటికీ ఏ జిల్లాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ శాఖలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మీకు వివరాలన్నీ కూడా అందించబడతాయి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇప్పటికే మనకు రాయలసీమ జిల్లాలోని చిత్తూరు, అనంతపురం, తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక రోజు సాయంత్రం నుంచి మనకు నైటు వరకు కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక పగటిపూట కూడా ఉష్ణోగ్రతలు తగ్గాయనే చెప్పుకోవచ్చు. గతంలో లాగా భిన్నంగా వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర కూడా, దక్షిణ కోస్తాలో కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఈ విధంగా మనకు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు హైదరాబాద్తో పాటు మనకు ఆదిలాబాదు, మేడ్చల్, మహబూబాబాదు, మహబూబ్ నగర్, నిజామాబాదు, జగిత్యాల ఈ జిల్లాల్లో అంతా కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లోనే మనకు హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి వాతావరణ సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.